గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అరచేతిలో అదృష్టం. మనుష్య వృక్షానికి అరచేయి ఆకులాంటిదండి. వృక్షశాస్త్ర పరిశోధనకు ఆకుని పరిశీలించి దాని యొక్క లక్షణాల్ని, స్వభావాన్ని ఎలా అయితే తెలుపుతారో, అది ఏ వర్గానికి చెందినటువంటి ఆకు అని ఏ విధంగా చెబుతారో, అది ఏ ఏ వేళల్లో ఎట్లా ప్రవర్తిస్తుందో స్పష్టంగా తెలుపుతారో, అదేవిధంగా మనుష్య వృక్షానికి చెందినటువంటి అరచేతి యొక్క రేఖలను చూసి చెప్పేటువంటి గొప్ప విధి విధానం మనకు భారతీయ సనాతన సంస్కృతిలో దాగిన నగ్న సత్యం. అందుచేత ఈ యొక్క చేతిని చూసినప్పుడు అరచేతిలో దాగినటువంటి అదృష్ట రేఖలను ఆధారంగా ఈ వ్యక్తి ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులు కలిగి ఉంటాడు సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. అందుకే కంకణ రేఖ నుండి బయలుదేరినటువంటి నడిమి వేలు దాకా చక్కగా వెళ్ళినటువంటి అదృష్ట రేఖ ఉన్నటువంటి వారిని భాగ్యశాలి అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తోందన్నమాట. భావి చక్రవర్తును రాజును ఇది సూచిస్తుంది సుమా అంటోంది శాస్త్రం. చక్రవర్తి లక్షణాలు ఏమిటండి అంటే, ఈ విధమైన రేఖ ఉంటే అతడు చక్రవర్తి అయి తీరుతాడు, భావి చక్రవర్తి ఇతడే అని చెప్తారు. ఈ విధంగా కనిపించేటువంటి మార్గదర్శక రేఖ ఏదో ఒక ఉన్నతాధికారాన్ని, సింహాసనాన్నో వారు అధిష్ఠించగలరు అని చెప్పేసి సూచిస్తుంది అంటోంది శాస్త్రం అన్నమాట. వారు కోరినా కోరకపోయినా ఈ ఫలితం మాత్రం తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇవి కంకణ రేఖలు అంటారు. ఈ కంకణ రేఖ నుంచి ప్రారంభించబడినటువంటి అదృష్ట రేఖ నడిమి వేలు దాకా చక్కగా గనక వెళ్ళినట్లయితే వాళ్ళు అదృష్ట జాతకులు, భావి సామ్రాట్ అయి తీరతారు అంటోంది మనకు హస్తసాముద్రిక శాస్త్రం. ఈజిప్టులో దొరికినటువంటి ప్రాచీన గ్రంథాలలో కూడాను ఈ యొక్క వ్రాత ప్రతుల్లో కూడాను స్త్రీ ప్రసాదన చూర్ణ విధానంతో పాటు సాముద్రికాన్ని గూర్చి కూడాను తెలిపినటువంటి సంఘటనలు కోకొల్లలుగా మనకు కనిపిస్తాయి. రోమన్ చక్రవర్తి ఉన్నాడు. ఆయన హస్తసాముద్రిక శాస్త్రంలో చాలా గొప్పగా ప్రావీణ్యత కలిగిన వాడుగా మనకు చెప్పారు. ఒకనాడు ఒక విదేశీ రాకుమారుడు సభలోకి ప్రవేశించి రాజపత్రాన్ని సమర్పించినప్పుడు అప్పుడు చక్రవర్తి అతని యొక్క హస్తాన్ని చూపమన్నాడట. అతడు హస్తాన్ని చూపించేటప్పటికీ వాని తెచ్చినటువంటి లేఖలను పరిశీలించి విన్న పిదప ఇతడు దొంగ అని చెప్పేసి గ్రహించి దొంగ రాయబారిగా సృష్టీకరించి అతన్ని శిక్షించడం జరిగింది అని చెప్పేసి కూడా మనకు కథలు కోకొల్లలుగా ఉన్నాయి. కేవలం హస్త సాముద్రికాన్ని బట్టి ఈ లేఖ తెచ్చినవాడు దొంగ, వీడు నిజమైన రాయబారి కాదు అని చెప్పేసి గుర్తించాడు అంటే ఏనాటిదో ఈ శాస్త్రం అని చెప్పేసి మనం చెప్పక తప్పదు కదా. అలాగే అలెగ్జాండర్ చక్రవర్తి ఉన్నాడు. ఆయనకు కూడా హస్త సాముద్రికం పైన చాలా చక్కటి మక్కువ ఉన్నదన్నమాట. అంతేకాకుండా మహాప్రతిభాశాలి తాత్విక శాస్త్రవేత్త అయినటువంటి అరిస్టాటిల్ కూడా హస్త సాముద్రికం పైన ఒక గ్రంథాన్ని వ్రాశాడు. చాలా విశేషకరమైనటువంటి గ్రంథం అది. ఇప్పటికీ కూడాను ఆ శాస్త్రాన్ని చదివిన వారికి అనేక అనేక విషయాలు గోచరిస్తూ ఉంటాయి. తొలి నెపోలియన్ బోనపార్టీ సాముద్రికాభిమానిగా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ శాస్త్రం జోస్యం చెబుతుందని నమ్మినవాడు గనకనే ఆయన అన్నాడు, ముఖం వంచిన చేయి వంచించదు కదా అని చెప్పేసి. దీని వెనకాల దాగిన పరమార్థాన్ని మనం అర్థం చేసుకుందాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.